బాలకృష్ణ గారి పెళ్లిలో ఒక ట్విస్ట్ అయితే చోటు చేసుకుందట. తన ఫస్ట్ లవ్ పై ఓపెన్ అయిన బాలయ్య గారు వసుంధర భార్యగా ఎలా వచ్చిందో ఓ సందర్భంలో వివరించారు. ఆ వివరాలు ఏమిటో చూద్దాం. నందమూరి తారక రామారావు గారు నట వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన బాలకృష్ణ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. 100కు పైగా చిత్రాలు నటించిన ఆయన అనేక బ్లాక్ బస్టర్స్, సూపర్ హిట్స్ ఇచ్చారు. పలువురు హీరోయిన్స్ తో జతకట్టాడు. బాలకృష్ణ 1982లో వసుంధరాదేవిని వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు సంతానం. అమ్మాయిలు బ్రహ్మణి, తేజస్విని కాగా అబ్బాయి మోక్షజ్ఞ. బాలయ్య నటవారసుడిగా మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఇవ్వాల్సి ఉంది. మోక్షజ్ఞ రాక కోసం బాలయ్య ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే వసుంధర తన జీవితంలోకి ఎలా వచ్చిందో ఓ సందర్భంలో బాలయ్య వివరించారు. బాలయ్యను ఫస్ట్ లవ్ గురించి అడగ్గా నాకు ఫస్ట్ లవ్ లేదు అన్నారు. ఇక వసుంధరతో తన పెళ్లి ఓ నాటకీయ పరిణామం అన్నారు. బంధువుల వివాహానికి వెళ్లిన బాలకృష్ణ గారు అక్కడ వసుంధరని చూశారట. ఈ అమ్మాయి ఎవరో బాగుందని బాలయ్య అనుకున్నారట. వసుంధరను ఇష్టపడ్డారట. తరువాత బాలయ్యకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారట. ఒకరోజు పెళ్లి చూపులకు వెళ్లిన బాలయ్య షాక్ అయ్యాడట. బంధువుల పెళ్లి వేడుకల్లో చూసిన అమ్మాయే తన ముందు కూర్చుని ఉందట. నచ్చిన అమ్మాయితో పెళ్లి అనగానే ఎస్ చెప్పేశాడట. తర్వాత ఇద్దరు తరచుగా మాట్లాడుకునేవారట. ఒకరినొకరు అర్థం చేసుకున్నాక పెళ్లి చేసుకున్నారట. వసుంధర మంచి భార్య. తాను షూటింగ్స్ లో బిజీగా ఉన్నా పిల్లల బాధ్యత తీసుకుని పెంచి పెద్ద చేసింది. నన్ను అర్థం చేసుకుంటుందని బాలకృష్ణ గారు చెప్పుకొచ్చారు. వసుంధర తండ్రి దేవరపల్లి సూర్యారావు గారు వందల కోట్లకు అధిపతి. ఆయనకు శ్రీ రామదాస్ మోటార్ ట్రాన్స్పోర్ట్స్ లిమిటెడ్ అనే కంపెనీని నిర్వహిస్తున్నారు.